జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఉన్నట్టున్నారు. So today being the final, మిగతా వాళ్ళు I think they would have left also. So it is a very good thing. So Anantapur always has this facility, very beautiful facility. So దాన్ని అందరం కూడా సో యూస్ చేసుకోవడం జరుగుతుంటుంది. So every matches which are important, they will be held here only in Anantapur because of this facility. So ఇలాంటి ఒక ఆపర్చునిటీ కూడా ఇప్పుడు రేర్ గా దొరుకుతుంది కాబట్టి we are very happy that you're all here in Anantapur. So Anantapur is not new to me అని చెప్పినట్టు. So almost fourteen years back I was here. So అప్పుడైతే ఆర్డీఓ ఉన్నప్పుడు ఇంకా దగ్గరగా ఉన్నారు. ఇప్పుడన్నా కలెక్టర్ గా ఉన్నప్పుడు మీరు కొంచెం journalist easy, only few collectorate వాళ్ళు మాత్రం వచ్చి వెళ్తుంటారు. సో డెఫినెట్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అట్లా తొందరలో వర్క్ షాప్ కూడా కండక్ట్ చేయమని చెప్పి, సో ఇంకొంచెం కలవడం, బట్ కడపలో వైజాగ్ and Kadapa, sorry for Vizag, but Kadapa Vizag finals అంటే తెలిస్తే వేరే ప్లేస్ మనకి సో ఎక్కడైతే వర్క్ చేస్తామో we automatically own that place. తెలుసో తెలియదు కానీ we get attached to the place.
ఈరోజు అనంతపురంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో గత ఆరు రోజులుగా జరిగినటువంటి మొట్టమొదటి రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు ముగిసింది. విజేతగా కడప జిల్లా జట్టు, రన్నర్స్గా వైజాగ్ జట్లు గెలుపొందాయి. రాష్ట్రంలో ఇప్పటి వరకు అనంతపురం జిల్లా జర్నలిస్ట్ ఉద్యమంలో కానీ జర్నలిస్ట్ డెవలప్మెంట్లో కానీ ఒక చరిత్ర ఉంది. అదేవిధంగా ఇప్పుడు క్రికెట్లో కూడా అనంతపురం జిల్లా చరిత్ర సృష్టించింది. అన్ని జిల్లాలను ఇన్వైట్ చేసి, నాకు తెలిసి ఈ యాభై సంవత్సరాల్లో జర్నలిస్టులు ఇంతమంది క్రికెట్ ఆడినటువంటి టోర్నమెంట్ దేశంలోనే ఎక్కడా జరగలేదు. మనము అనంతపూర్లో కండక్ట్ చేశాం. పెద్దలు మాంచు ఫెరర్ సహకారంతో అద్భుతమైన అంతర్జాతీయ స్టేడియంలో, ఈ ఆర్డిటి స్టేడియంలో ఆరు రోజుల పాటు నిర్వహించాం. మొత్తం అన్ని జిల్లాలు, వైజాగ్ నుంచి అనకాపల్లి, అనంతపురం, అదేవిధంగా కడప, కర్నూలు, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, అన్ని జిల్లాల నుంచి కూడా వర్కింగ్ జర్నలిస్టులు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి అన్ని ఫ్రీగా, అంటే డ్రెస్సులతో సహా అన్ని కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేసింది. ఎవరితో ఒక రూపాయి కూడా వసూలు చేయకుండా ఫ్రీ ఎంట్రీ. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో కాదు, మొత్తం దేశంలోనే ఫస్ట్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ విజయవంతం చేసినందుకు జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా, ఈ జర్నలిస్టులు ఎవరు గెలిచినా జర్నలిస్టే గెలిచినారు కాబట్టి అనంతపురం జర్నలిస్టుల విజయం ఇది. నా ఒక్కడిదో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు యూనియన్తో కాదు, అనంతపురం జర్నలిస్టుల విజయం. ఈ జర్నలిస్టులు అందరి సహకారంతోనే ఈ టోర్నమెంట్ విజయవంతమైంది. భవిష్యత్తులో దీన్ని ఇంకా మంచిగా జరపడానికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రయత్నం చేస్తుంది. విజయవంతం చేసినందుకు.